Parvatipuram మన్యం జిల్లా కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్యులు ప్రజలకు సేవ చేసే ప్రజా వ్యవస్థను నిర్వీర్యం చేయవద్దంటూ ఆందోళన నిర్వహించారు. ఈ మేరకు జిల్లా కేంద్ర ఆసుపత్రి వద్ద నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు కొవ్వొత్తులతో నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉన్నత విద్య పేరుతో ప్రభుత్వం జారీ చేసిన అసంబద్ధమైన జీవోను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. పబ్లిక్ హెల్త్ కౌన్సిలింగ్ సీట్లను ముప్పై శాతం నుంచి పదిహేను శాతానికి, పీజీ సీట్లను యాభై శాతం నుంచి ముప్పై శాతానికి తగ్గించడం అన్యాయమని తెలిపారు. ప్రజారోగ్యానికి బడ్జెట్ తగ్గించి ప్రజల ఆరోగ్యం పట్ల చిన్నచూపు చూడవద్దని కోరారు. ప్రభుత్వం తక్షణమే తమ చర్యలు ఆపకపోతే ఉద్యమిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వైద్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Andhra Pradesh primary health centres doctors తరఫున ఏదైతే నిరసన కార్యక్రమం మేము already director of public health గారికి అందజేసాము, అలాగే కమిషనర్ గారికి చెప్పాము. దానిలో భాగంగా జిల్లా లెవెల్లో ర్యాలీలు, అలాగే parvatipuram మన్యం జిల్లాలో క్యాండిల్ లైట్ ర్యాలీ అనేది చేస్తూ ఉన్నాం. మా యొక్క న్యాయబద్ధమైన డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో ప్రభుత్వానికి గత సంవత్సర కాలంగా నివేదిస్తూ ఉన్నాం. గత మూడు నెలలుగా కనీసం ఇరవై నుంచి ముప్పై సార్లు అధికారుల చుట్టూ తిరుగుతున్నా సరే మా డిమాండ్స్ ఏవి పట్టించుకోలేదు. ముఖ్యంగా ఇన్ సర్వీస్ పీజీ కోటా అనేది ముప్పై శాతం నుంచి ఇరవై శాతానికి తగ్గించారు. దాన్ని మరింత కుదిస్తూ పదిహేను శాతం కనీసం ఏడు బ్రాంచుల్లో మాత్రమే తగ్గించడం జరిగింది. మేము ఎంత బాగా చదువుకున్నా, పని చేస్తూ, ఉద్యోగం చేస్తూ, మంచి సర్వీస్ అందిస్తూ, మేము ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యి చదువుకున్నా మాకు నచ్చిన బ్రాంచ్ ఏదైతే ఉందో అది చూస్ చేసుకోనివ్వకుండా మా అవకాశాలను ప్రభుత్వం గండి కొడుతూ ఉంది. అలాగే టైం బౌండ్ ప్రమోషన్స్ ప్రతి ఒక్కరు కూడాను కనీసం రెండు వేల సంవత్సరంలో ఎవరైతే డాక్టర్స్ రిక్రూట్ అయ్యారో వాళ్ళకి ఇప్పటికీ ఒక్క ప్రమోషన్ కూడా మంజూరు కాలేదు. వాళ్ళందరికీ కూడా తక్షణమే ప్రమోషన్స్ అనేవి ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం. అలాగే ట్రైబల్ అలవెన్స్ ఏదైతే ఉందో ట్రైబల్ అలవెన్స్ సెకండరీ హెల్త్ హాస్పిటల్కి ఇస్తున్నారు. వారితో పాటుగా మాకు కూడా ఇంటీరియర్గా గిరిజన ప్రాంతాల్లో పనిచేస్తున్న పబ్లిక్ హెల్త్ డాక్టర్స్ అందరికీ కూడా ఖచ్చితంగా దాన్ని ఎక్స్టెండ్ చేయాలని చెప్పి కోరుతున్నాము. అలాగే సంచార చికిత్సకి ఎప్పుడైతే రెండు వేల ఇరవై రెండులో ప్రారంభమైందో అప్పుడు ఇస్తామని చెప్పిన ఐదు వేల రూపాయల అలవెన్స్ కూడాను మాకు ఇవ్వాలని చెప్తా ఉన్నాం. ఈ రోజున ప్రభుత్వం సంవత్సర కాలం నుంచి మేము చెప్తున్న ఏ డిమాండు పరిష్కరించకపోవడంతో మాకు ఇక ఆఖరి ప్రయత్నంగా మా ఆఖరి రిసార్ట్ కింద మేము ఇది చేయడం జరుగుతుంది. దీని ఉద్దేశం కేవలం మా తాలూకా నిరసన తెలియజేయడమే కానీ ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ ఎటువంటి ఇబ్బంది పెట్టే ఉద్దేశం లేదు. గత పదిహేను రోజుల ముందుగానే నోటీస్ అనేది ఇవ్వడం జరిగింది. దీనిపైన మా కార్యాచరణ కూడా మేము ప్రకటించడం జరిగింది. మా మా సమస్యలన్నీ కూడా సకాలంలో పరిష్కరించకపోతే నిరాహార దీక్ష చేస్తామని చెప్పి ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాం.